Kakinada జిల్లా రైతు భరోసా కేంద్రాలలో పనిచేస్తున్న technical assistant, data entry operator, helpers కు ఉద్యోగ భద్రత కల్పించాలని రైతు భరోసా ఉద్యోగులు క్రంతికుమార్, లక్ష్మి పేర్కొన్నారు. రైతు భరోసా కేంద్రాల్లో technical assistant, data entry operator, helpers ఉద్యోగ భద్రత కల్పించాలని రైతు భరోసా ఉద్యోగులు క్రంతికుమార్, లోవలక్ష్మి, దుర్గా కోరారు. శుక్రవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ను రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్న ఉద్యోగులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రంలో పనిచేసేందుకు డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపిక చేయడం జరిగిందన్నారు. రైతు భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఖరీఫ్, రబీ సీజన్లో రెండు నెలలు మాత్రమే ఉద్యోగ బాధ్యతలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కేంద్రంలో పనిచేస్తున్న వారందరికీ ఏడాది పాటు ఉద్యోగ బాధ్యతలు అప్పగించే విధంగా కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కాకినాడ జిల్లాలో వెయ్యి మంది వివిధ హోదాల్లో పనిచేయడం జరుగుతుందని, తమకు న్యాయం చేసి ఉద్యోగ భద్రత తక్షణ కల్పించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గణేష్, హైమావతి, శ్రీను, క్రంతికుమార్, ఎం రాజశేఖర్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
గా చేస్తున్నానండి రైతు భరోసా కేంద్రంలోని. రైతు భరోసా కేంద్రంలో పీపీసీ స్టాఫ్ కింద జాయిన్ అయ్యాక టూ మంత్స్ చేస్తున్నామండి. టూ మంత్స్ అయిపోయిన తర్వాత మేము ఖాళీగా ఉంటుంటే మా ఈ ఇంటి దగ్గర నుంచి కూడా బయట ఆఫీసుల వాళ్ళు కూడా అయిపోయిందా రెండు నెలలు ఉద్యోగాలు అయిపోయినాయి మనకు. మేము ఇది వరకు జాబ్ లేకపోతే గౌరవంగా ఉన్నామండి. దానికి అప్లై చేస్తున్నా, దీనికి అప్లై చేస్తున్నాను. ఈ జాబ్లో జాయిన్ అయ్యాక రెండు నెలలు అయిపోయిందా మీకు అనేసి మాకు హేళన కూడా గురవుతున్నామండి. నేను వెళ్ళిన ఆఫీసులో జీరో స్థాయి ఉద్యోగులు అంటూ కూడా నన్ను హేళన చేశారండి. మాకు నాదెండ్ల మనోహర్ గారు మాకు న్యాయం చేసి మాకు పదకొండు నెలలు కంటిన్యూషన్గా ఉంచుతారని కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఈ ఉద్యోగాల మీద ఆధారపడి మహిళలు, వితంతులు, వికలాంగులు ఎంతోమంది ఉన్నామండి. మాకు ఇది ఇప్పుడు ఈసారి ఇందులో కానీ మాకు అవకాశం కల్పించకపోతే మేము ఇంకా రోడ్ల మీదే పడాల్సి వస్తుందండి. మాకు వేరే అవకాశం కూడా లేదండి. దీని మీద ఆధారపడి మేము చాలా మంది ఉన్నామండి. ఏపీ స్టేట్ మొత్తం మంది పైనే ఉన్నామండి.
సార్, నా పేరు క్రాంతి కుమార్ అండి. మేమంతా కూడా రైతు భరోసా కేంద్రం ద్వారా పీపీసీ స్టాఫ్ కింద డేటా ఎంట్రీ ఆపరేటర్లు, హెల్పర్లు, తర్వాత టెక్నికల్ టెక్నికల్ అసిస్టెంట్ల కింద అపాయింట్మెంట్ చేయడం జరిగిందండి. లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్లో మమ్మల్ని ఏంటంటే సీజన్ వైజ్గా ఖరీఫ్ సీజన్కి, రబీ సీజన్కి టూ టూ మంత్స్ కింద తీసుకోవడం, ఆ వర్క్ అయిపోయిన తర్వాత మమ్మల్ని పక్కన ఉంచడం జరుగుతుంది సార్. ఇలా చేయడం వల్ల ఏంటంటే సంవత్సరంలో నాలుగు నెలలు మాత్రం మేము వర్క్ చేసి మిగతా ఎనిమిది నెలలు మేము ఖాళీగా ఉండడం వల్ల ఏంటంటే ఉపాధి కోల్పోతున్నాం సార్. అంటే గత ప్రభుత్వంలో జరిగిందంతా గత గత ప్రభుత్వంలో చేశారు సార్. ఇదంతా కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా తీసుకోవడం జరిగింది సార్. రోస్టర్ విధానంలో మేమంతా కూడా డిగ్రీలు చేసుకొని, పీజీలు చేసుకొని ఏదో చాలీ చాలని జీతంతో గడిపే టైంలో ఏదో చిన్న ఉపాధి అవకాశం దొరికింది కదా అని చెప్పి మేము ఇందులో జాయిన్ అయ్యాం సార్. కావున ఇది అయిపోయిన దగ్గర నుంచి కూడా ఇది చేసిన తర్వాత ఏమో మమ్మల్ని మమ్మల్ని పక్కన పెట్టడం వల్ల ఏంటంటే మేము ఉపాధి కోల్పోతున్నాం సార్. యాక్చువల్గా నోటిఫికేషన్ ప్రకారం ఏంటంటే పదకొండు నెలలు ఉండాలని చెప్పేసి ఉంది సార్ అఫీషియల్ నోటి నోటిఫికేషన్ ప్రకారం. కానీ మాకు ఇచ్చిన నోటిఫికేషన్లో రెండు నెలల ప్రాతిపదికన అని చెప్పి తీసుకున్నారు సార్. కానీ ఏంటంటే గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ అనేటప్పటికి కొంతవరకు మాకు ఉద్యోగ భద్రత లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మేము ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది సార్. కానీ ఇందులో వచ్చినప్పుడు మొత్తం వెయ్యి మంది వరకు చేస్తున్నాం సార్ టోటల్ జిల్లా వైజ్గా. కావున నాదెండ్ల మనోహర్ గారికి మా యొక్క ఆవేదన తెలియజేద్దామని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం సార్. కావున మా యొక్క ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని కొంచెం కంటిన్యూ చేస్తారని చెప్పి సార్కి లెటర్ ఇద్దామని చెప్పి వచ్చాను సార్ ఈరోజు.